ब्रह्मा गुरब्र गुरु साक्षात् महेश तस्मै श्री श्रीगुरव नमः अगजानन पद्मार्कम गजानन महर्शम भक्तानां

ద్వాదశంలో ఉన్న శని జన్మానికి వచ్చాడు రెండు సంవత్సరాలన్నర ఏళ్ళన శని అయిపోయింది జన్మంలో శని ఏడు సంవత్సరాల ఆరు మాసాల్లో మార్చి ముప్పై నుంచి వచ్చినటువంటి శని ఇక్కడి నుంచి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాడు కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి ముందు సంపాదించే దానికంటే ఉన్న ఆస్తులు పోగొట్టుకునే పరిస్థితి కూడా కనబడుతుంది ఆరోగ్యరీత ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతుంది పిల్లలు కూడా చెప్పిన మాట వినక చదువు మానుకుండే పరిస్థితి కూడా బాగా కనబడుతుంది వీటన్నిటి నుంచి మీరు తప్పించుకోవాలి మీ కుటుంబం అంతా బాగుండాలి అంతే మాత్రం మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం ఈ సమయంలో వివాహం కాని వాళ్ళు వివాహం చేసుకున్నా అయినటువంటి వాళ్ళు ఇంకొక మహాతల్లి అమ్మడబడి నిన్ను తగులుకొని నీ కుటుంబానికి నీకు సంబంధం లేకుండా చేసి నీ కుటుంబం మొత్తం బదలన పడి చీర నీ భార్యకి నీకు సంబంధం లేకుండా పోయిన తర్వాత నీ వెంబడబడ్డామే నీ దగ్గర ఉన్నది మొత్తం గురిగించి ఆమె కూడా వెళ్ళిపోతుంది కుటుంబంతో భార్యతో పిల్లలతో ఇంటితో ఉన్న డబ్బుతో సంబంధం లేక నష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు ఇది దృష్టిలో పెట్టుకొని చెబుతూ ఉన్నా ఈ శని అంటే మా మనుషులు కాదు ఈ శని నుంచి తప్పించుకోవాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాగ్రత్తగా జాతకం చూపించుకొని దానికి తగిన తగిన పరిహారాలు చేసుకొని మీరు ఉంటే బాగుంటుంది ప్రేమ వివాహాల పరికరం తర్వాత ఎప్పుడు కూడా కామ వాంచ అనేది విపరీతమైంది యవనం చాలా తక్కువ ఆ యవనంలో చాలామంది చాలా పొరపాట్లు పనిచేసి దానివల్ల ఎవరు చూడలేదను కొంచేసి సీసీ కెమెరాల్లో దొరికి జీవిత ఖాజీలు పడి ఎవరు చూడలేదని చేశాను మరి పట్టుబడ్డాను పెళ్ళంతో పిల్లలతో ఇంటితో సంబంధం లేక జీవిత ఖైదు ఊరి శిక్ష పడ్డవాళ్ళు ఉన్నారు ఈ జన్మల్లో సినిమా ఉన్నప్పుడు ఇదంతా కూడా ఎట్లా జరుగుతుంది నీవు చేసుకున్న పొరపాటు వల్ల జరుగుతుంది తొందరపాటుతనం వల్ల జరుగుతుంది ఈ తొందరపాటు పనులు తగ్గించుకోవడం చాలా మంచిది ప్రతిదీ కూడా బాగా ఆలోచించి ఏ పనైనా చేయాలి అట్లా కాకుండా ఎవరైతే తొందర ఇప్పుడు మరి దాదాపు రెండు సంవత్సరాల నుంచి భార్యాభర్తల యొక్క స్వభావం ఎట్లా ఉందంటే ఎవరితో సంబంధం లేకుండా పెద్దవాళ్ళ మాట వినకుండా మా ఇద్దరికి నచ్చకుండా మీరు చెప్పేది అని మేము చేసుకునేది ఏంటని ఎదురు తిరిగి సొంత నిర్ణయాలు తీసుకొని తెక్కి తల్లిదండ్రులను హింస పెట్టి మీరు హింస పడి మీ ఉద్యోగాలు పోగొట్టుకొని నరగవర వస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అటువంటి బాధల నుంచి మీరు తప్పించుకోవాలి అంటే కోర్టులో ఉన్న మొత్తం భర్తల సమస్యలే మరి ఇవి చాలవు డైవర్స్ రావు కోర్టులో వ్యాజ్యం తగదు మళ్ళీ పెళ్లి చేసుకుంటా అనేవి వీళ్ళదు వయస్సు మించిపోతుంది జీవితం మొత్తం స్పైల్ అయిపోతుంది చాలా బాధపడుతున్నారు ఇటువంటి బాధలు పడకుండా ఉండాలంటే తొందరబాటు పనులు అవసరం లేదు మానుకోవాలి ఇట్లా ఉంటే ఈ మీనరాశి వాళ్ళు ఎంతో సుఖంగా బతుకుతారు కానీ ముందు మీ జాతకం చూపించుకొని మీ జాతక రీత్యా ఎట్లా ప్రవర్తించాలో తెలుసుకొని మీకు ఏదైనా దోషాల నుంచి ఆ దోషాలు పరిహారం చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ రాసులే కాదు ఎవరైనా సరే జాతకం చూపించుకోకపోయినా పర్వాలే ముందు ఇది వినండి మీ ప్రవర్తనను మార్చుకోండి అన్ని విధాల మంచిది ఏమిటి నువ్వు ఎంత సంపాదించావు అన్నది కాదు ఏమాత్రం జాగ్రత్త అన్నది అవసరం జీవితంలో రోజు పొద్దున లేచి సాయంత్రం దాకా ప్రతి వాళ్ళు కష్టపడుతున్నారు కూరివాడు పొద్దున పోతే రాత్రి దాకా పనిచేస్తున్నాడు మరి బీటెక్ వాడు ఎనిమిది గంటల వరకు చేస్తున్నాడు మరి కూలివాడి కంటే ఎక్కువ చదువుకున్నవాడు కష్టపడుతున్నాడు ఎంతో సంపాదిస్తున్నారు ఈ సంపాదించినటువంటి డబ్బుని ఏదో బాగుపడతాం ఉద్యోగం చేసుకునేవాళ్ళు జీతం వస్తుంది లేని లోన్లో అపార్ట్మెంట్లు కొనుక్కొని మధ్యలో ఉద్యోగం పోయి సగం డబ్బులు అపార్ట్మెంట్కి కట్టి మిగతా అవి కట్టలేక అపార్ట్మెంట్ పోగొట్టుకొని ఉద్యోగం పోగొట్టుకొని ఇట్లా రకరకాలైన బాధలు పడుతున్నారు తొందర బాటి పనులు చేసుకోవటం మంచిది కాదు ఉద్యోగం ఉంది కదా అపార్ట్మెంట్ కావాలి డబుల్ బెడ్రూమ్ కావాలి త్రిబుల్ బెడ్రూమ్ కావాలి ఇట్లా అంటే ఆలోచనల వల్ల మరి ఎక్కువ కాస్ట్ కలిగిన అపార్ట్మెంట్లు కొనుక్కొని దానికి కొనుగోలు రేటు కంటే మూడు రెట్లు ఎక్కువ కట్టి కట్టాల్సి వచ్చి లోన్ ద్వారా మరి వచ్చిన జీవితంలో మూడొంతులు దాన్ని ఖర్చు పెట్టేసేసి ఎన్నాళ్ళకే బాకీలు తీరక మీ బాకీ తీరేపటికి మీ అపార్ట్మెంట్ కూడా శిథిలమైన పైనటువంటి వాళ్ళు కూడా ఉన్న అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి బాగా ఆలోచించండి మీరు అద్దె ఇంట్లో ఉండి రూపాయి రూపాయి దాటి పెట్టుకుంటే వడ్డీతో సహా పెరుగుతుంది అదే అప్పు తీసుకుంటే వడ్డీ డబల్ వడ్డీ పెరుగుతుంది మరి ఇట్లా అంటే తొందరపాటు పనులు హోదా కోసం కాదు నువ్వు ఉప్పేసుకు తిన్నావా కారం వేసుకు తిన్నావా నువ్వు గుడ్డ కట్టుకున్నావా మరి గొప్ప గుడ్డ కట్టుకున్నావా ఎంత బంగారం మెళ్ళ వేసుకున్నావు అనేది గొప్ప కాదు నీవు ఎంత జాగ్రత్త పడ్డావు అనేది గొప్ప రేపటి రోజున కష్టం వచ్చినప్పుడు నీ డబ్బు నీ ఆదాయం నీకు రేపటికి మిగిలితే ఎంత సుఖంగా బతుకుతావో ఆలోచించుకోవాలి ఇదివరకు ప్రతి వాళ్ళు కూడా ఎంత కష్టపడ్డా సరే ఇవాళ తినే ఆహార పదార్థాలు కూడా బాగాలేవు చైనీస్ ఫుడ్స్ ఆహారం మీద ఉన్నటువంటి ఇంట్లో చేసిన ఆహారం మీద లేదు దానివల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి తినే ఆహారాల ద్వారా కానీ సంపాదించే డబ్బు అజాగ్రత్త వల్ల కానీ భార్యాభర్తలకి విపరీతమైన కోరికల వల్ల కానీ అపార్ట్మెంట్లు కొనుక్కోవటం వల్ల కానీ ఎంతో నష్టాలు జరుగుతున్నాయి చేప కాస్త బంగారం కొనుక్కున్నా అవసరమైనప్పుడు నీకు అక్కడికి వస్తుంది వచ్చిన డబ్బులు బ్యాంకులో పెట్టుకుంటే ఆ వడ్డీతో సహా నీకు ఉపయోగపడుతుంది ఇట్లాంటివి చేసుకోక అపార్ట్మెంట్లు కొని మరి ఎక్కువ హోదాలకు పోయి ఆ బాకీలు కట్టలేక తల్లిదండ్రులకు అన్నం పెట్టలేక తల్లిదండ్రులను వెళ్ళగొట్టి వాళ్ళు తల్లిదండ్రులు సర్వస్వం బోసి నీకు చదువు చెప్పించి నీకు ఉద్యోగం ఇప్పిస్తే నీవు తల్లిదండ్రులు మొహం చూడక వాళ్ళు వృద్ధాశ్రమాలకు అడుక్కో నేను వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు తెలుసుకోక వాళ్ళు చచ్చిపోతే కూడా ఎక్కడున్నారో తెలియని తెలియకుండా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇట్లాంటి మహాపాపాలు చేసుకుంటున్నారు ఈ పాపాల నుంచి మీరు బయటపడాలి అంటే అన్ని రాసుల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు కూడా ఈ చెప్పేది ఆలోచించండి ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు ప్రతి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు ప్రతి వాళ్ళు ఎక్కువ సంపాదన సంపాదించాలి అనుకుంటున్నారు కానీ మీ పిల్లల్ని యూకేజీ దగ్గర పోతే నలభై వేలు యాభై వేలు కట్టాలా ఈ చదువు ముఖ్యమా నీవు చదువుకున్న చదువు ఐదు క్లాసులో నీ పిల్లలకి చెప్పుకోగలిగినటువంటి స్టేజ్ ఉంది నీవు నీ పిల్లలకి చెప్పుకున్నట్లుగా స్కూల్లో చెప్పగలుగుతున్నారా క్లాసుగా పిల్లల దగ్గర మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళేదో డ్రెస్ చేసుకొని గొప్పగా తిరిగి టీవీలో వచ్చిన అమ్మ ఆవు ఇల్లు ఈగా ఇట్లాంటి మాటలు చెప్పి దీంతో తృప్తిపట్టం కాదు రామాయణ భారత భాగవతాలు ఉన్నాయి నీతి పద్యాలు ఉన్నాయి అవి పిల్లలకి చెప్పి తాత్పర్యం చెప్పి పిల్లల్ని బాగు చేసి మీరు బాగుపడి మీ డబ్బును జాగ్రత్త చేసుకొని మీరు ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకొని మీరు బాగా సుఖంగా బతికి మీ పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకొని దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పుకుంది తెలుగు భాషని మించినటువంటి భాష లేదు సంస్కృత భాష సంస్కరింపబడిన భాష సంస్కృత భాష సంస్కృత భాషలో తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి అటువంటివి తెలుసుకోండి ఇంత వివరించి చాలామంది చెబుతున్నారు అది వింటల్లా పిల్లల్ని ఏమన్నా తెలుగులో పేరు రాయాలంటే రాయడు విశ్వక్షేనుడు అని చెబితే రాయలేరు లక్ష్మీనారాయణ అని చెప్తే ఎల్ఏ ఎక్స్ఎంఐ రాస్తారు లక్ష్మి అని రాస్తారు ఎల్గే ఎల్ఏకే ఎస్ఎస్ఎంఐ లక్ష్మి అవుతుంది తెలుగు భాషని మరి మృత భాషకి సకింద చేశారు అమృత భాష తెలుగు సంస్కృతం ఇవాళ ఇంగ్లీష్ నేర్చుకొని తెలుగును మానుకొని సంస్కృతం మానుకొని అమృత భాషని మృత భాష చేసుకొని మీ ప్రవర్తన అమృత యోగం నుంచి మృత యోగాన్ని తెచ్చుకొని అందరూ కూడా సమస్యలకు లోనవుతున్నారు ఇది అందరూ బాగా తెలుసుకోండి బాగా ఆలోచించండి ప్రతి విషయంలో మనం తింటూ మన పక్క వాళ్ళు బాగున్నారా లేదా అందరం కలిసి జీవిద్దాం అందరికీ మంచి చెబుదాం అందరితో మంచిగా కలిసి బతుకుదాం మన కోసం వచ్చినప్పుడు వాళ్ళు ఉపయోగపడాలి వాళ్ళ కోసం వచ్చినప్పుడు మనం ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనలు కలిగి జాగ్రత్తగా మీరు పిల్లల్ని జాగ్రత్త చేసుకోండి యూకేజీకి విపరీతమైన జీతాలు మీ సంపాదించిన సంపాదన మీ అహంకారంతో పెడుతున్నారనేది బాగా ఆలోచించండి అక్కడ చెప్పే చదువు మీరు రోజు ఒక్క గంట తలుచుకుంటే మీ పిల్లల్ని చెప్పగలరు మీ పిల్లల్ని ప్రేమగా చెప్పుకొని లైన్లో పెట్టుకోగలరు కానీ డబ్బుని నెల కంటే అతి తేలిగ్గా ఖర్చు పెట్టే రేపనే రోజుకి మీకు ఆలోచన పోగొట్టుకొని మరి మీ చదువులో మీ ఉద్యోగం ఎంతకాలం చేయాలో అంతకాలం లేకుండా మధ్యలో ఉద్యోగాలు పోగొట్టుకొని అస్త కష్టాలు పడుతున్నారు వీటి నుంచి బయటపడాలంటే మంచి చెప్పేదాన్ని తెలుసుకొని ముందు తెలుగు సంస్కృతం తెలుసుకొని కనీసం రోజు ఒక పద్యమైన మీరు చదువుకొని పిల్లలకి చెప్పండి మీరు బాగుంటారు పిల్లలు బాగుంటారు దేశం బాగుంటుంది స్వస్తి